Okay ma'am.
నమస్తే. గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు.
నమస్కారం.
సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రమాణాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలజ్ మాస్టర్ గారి ఆశీస్సులతో ఈరోజు మనము సర్వం విశ్వమయము శ్రీదేవి భాగవతం నిత్య పారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. చతుస్కందం మనకు వినిపించుటకు వస్తున్నవారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం మేడం. రాధా madam welcome. నమస్తే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. Thank you Suvarna madam. అందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీదేవి భాగవతము చతుర్థ స్కంధం. నిన్నటి పారాయణలో జనమేజయ మహారాజు వ్యాస భగవానుతోటి మాట్లాడతాడన్నమాట. అంతటి శ్రీమన్నారాయణ జీవితం కూడా ఇంతేనా? ఆయన ఇన్ని దుఃఖాలు అనుభవించాడు. వాసుదేవుడికి పుత్రశోకము ఆయన కూడా చవి చూశాడు. ఎందుకు ఇలా జరిగింది? అంతటి పతివ్రతలకు కూడా అలాంటి కష్టాలు ఎలా వచ్చాయి అనేసి ఈ విధంగా అడుగుతూ ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ద్రౌపది అయోనిజ కదా, అంటే గర్భంలో కాకుండా, ఆమె స్త్రీ గర్భంలో కాకుండా యజ్ఞవేదిక నుంచి పుట్టింది. ఆమె సాధ్వి, ఆమె లక్ష్మీదేవి అంశతో పుట్టింది. ఆవిడ కూడా ఎన్నో కష్టాలు పడింది. నిండు కొలువులో ఆమె అవమానాలు ఎదుర్కొంది. దుశ్శాసనుడు జుట్టు పట్టుకొని లాగడాలు ఇలాంటివి జరిగాయి. అంతమంది పాండవులు ఉండి కూడా ఏమీ చేయలేకపోయారు ఆ నిండు సభలో. మరి వాళ్ళు వనవాసానికి వెళ్ళినప్పుడు అడవిలో జయద్రథుడి దౌర్జన్యము, ఆ తర్వాత విరాట్ రాజ్యంలో కీచకుడి యొక్క దుర్మార్గము, చివరికి అశ్వత్థామ కూడా ఆమె పుత్రులను ఉప పాండవులను సంహరించాడన్నమాట. ఇలా ఆమె తీరని పుత్రశోకంతోటి అంతటి మహా స్వాద్వి అయినా కూడా ఆమె ఇంతటి బాధలు అనుభవించింది. ఇది ఎంతవరకు సమంజసము? అలాగే దేవకీదేవి కూడా ఆరుగురు పుత్రుల్ని కోల్పోయింది. ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క తల్లి కూడా ఆరుగురు కొడుకులను కోల్పోవడం జరుగుతుంది. సాక్షాత్తు దైవమై ఉండి కూడా, అంటే అంత సమర్థవంతుడైన శ్రీకృష్ణుడు కూడా ఆ సమయంలో ఏమి చేసినట్టు, ఆయన ఏమి చేయలేకపోయాడు. ఈ పతివ్రతలకు ఇన్ని కష్టాలు రావడం ఏంటి? ఇవన్నీ కాసేపు అలా పెడితే శ్రీహరి ఎందుకు కాపాడలేకపోయాడు? కనీసం తనను తానైనా కాపాడుకున్నాడా మహావిష్ణువు? ఉగ్రసేనుడికి కూడా దాసుడై సేవలు చేశాడు. ఉగ్రసేనుడు అంటే ఇక్కడ కంసుడి తండ్రి, అంటే శ్రీకృష్ణులకి తాత అన్నమాట. ఆయనకు కూడా ఈయన ఇంతటి పరమాత్ముడే వాళ్ళ తాతకు కూడా సేవలు చేశాడు. ఇది మరీ విడ్డూరంగా ఉంది కదా. లక్ష్మీదేవిని దొంగలాగా అపహరించుకొని పోవడం ఏమిటి? మళ్ళీ జరాసంధుడికి భయపడి పారిపోయి సముద్రంలో ద్వారకను నిర్మించుకున్నాడు. అంటే ఇక్కడ ఎన్ని అవమానాలు ఎదుర్కొంటూ ఇంతటి కష్టాలను అనుభవిస్తూ ఆ పతివ్రత స్త్రీలు, ఇక్కడ శ్రీకృష్ణుడు, ఆయన తల్లిదండ్రులు మొత్తం అక్కడ ఎలాంటివి సమస్యలను ఎదుర్కొంటూ వచ్చారు. ఆయన భగవంతుడై ఉండి కూడా ఆయనను ఆయన తనే కాపాడుకోలేకపోయాడు.
ఎందుకు ఇలా జరిగింది? ఇవన్నీ ఆలోచిస్తుంటే వింతలాగే అనిపిస్తుంది నాకు, అన్ని సందేహాలే. నువ్వు సర్వజ్ఞుడివి, ఇక్కడ వ్యాసునితోటి అంటున్నాడు. నువ్వు సర్వజ్ఞుడివి కాబట్టి సవిస్తరంగా నాకు వివరంగా ఇలాంటి నా సందేహాలన్నిటినీ తీర్చు. ఇంకొక విచిత్రమైన అతి రహస్యమైన సందేహము నన్ను పట్టి పీడిస్తుంది. అది నేను నిన్ను తప్ప ఇంకెవరిని అడగలేను. అదేమిటంటే ద్రౌపది విషయమే. ద్రౌపది గురించి ఈయన ఇంకా లోకంలో జరుగుతున్న తీరును గురించి, ద్రౌపది గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. అది కేవలం నేను నిన్ను మాత్రమే, వ్యాసుణ్ణి మాత్రమే అడగగలుగుతాడంట, ఇంకెవరిని అడగలేను అని చెప్తున్నాడు. అదేంటంటే ఆమె అంత పతివ్రత శిరోమణి అయి కూడా ఐదుగురు భర్తలు ఎందుకు ఆమెకు? ఇది సదాచారం ఒప్పుతుందా? ఈ లోకం ఒప్పుతుందా? ఐదుగురు భర్తలకు భార్య అంటే లోకం అంగీకరిస్తుందా? ఇది నన్ను ఎప్పటి నుంచో పీడిస్తున్నా ఒక ధర్మ సందేహము, అది నువ్వే తీర్చాలి అనేసి జనమేజయుడు మొత్తం ఇక్కడ మహాభారతంలో జరిగిన విషయాలు, శ్రీకృష్ణుడు అతని తల్లిదండ్రుల గురించి, ద్రౌపది గురించి, పాండవుల గురించి అన్ని విషయాలను ఒకదాని తర్వాత ఒకటిగా అన్ని ఆయనకున్న సందేహాలను వివరించమని అడుగుతున్నాడు వ్యాసుణ్ణి. పాంచాల్యాః పంచభర్తృత్వం లోకే కిం న జగుత్పితం పశుధర్మః కథం తేస్తు సమర్థేరపి సంశితః. అంటే ఈ రకంగా ఆమె వంశకన్య అయి కూడా, వంశంలో మంచి వంశంలో జన్మించిన ఆమె అయినప్పటికీ ఐదుగురు భర్తలకు భార్యగా ఉండడము ఇది ఎక్కడి ఆచారము? ఇది లోకంలో, ఇది లోకం ఒప్పుతుందా? ఇది సదాచారమేనా? అంతటి పతివ్రతకు ఇలాంటి అవమానాలు జరిగాయి. ఐదుగురుండి కూడా ఆమెను అలా కాపాడుకోలేకపోయారు. చివరికి శ్రీకృష్ణుడు కూడా లాస్ట్ కైతే కృష్ణుడు వచ్చి కాపాడుతాడు అనుకోండి, కానీ అంతకు ముందైతే ఆమె అయితే అన్ని రకాలుగా వనవాసంలో అన్ని రకాలుగాను కష్టపడింది, అన్ని కష్టాలను ఎదుర్కొంది కదా. ఇది ఎలా, ఇది ఎందుకు ఇలా జరిగింది? ఇది నాకు ఒక పెద్ద సందేహము, నేను ఈ విషయాన్ని నిన్నే అడగగలుగుతాను అనేసి జనమేజయుడు ఇక్కడ వ్యాసుణ్ణి అడగడం జరిగింది. ఇంకేం చెప్తున్నాడు, భీష్ముడు దేవాంశ సంభూతుడైన అయినా కూడా వంశరక్షణ కోసము, వంశరక్షణ లక్ష్యంతో అక్రమ సంతానానికి అనుమతించాడు. అంటే ఆ కాలంలో జరిగిన విషయాలు అవి ఎంతవరకు సదాచారము అనేసి అడుగుతున్నాడు. అంటే ఇలాంటివి కూడా నేను విన్నాను, ఇది నిజమేనా, ఇది లోకం ఒప్పుతుందే అనేసి అడుగుతున్నాడు. అంటే ఈ మహర్షులు వీళ్ళు మునులు చేసిన ధర్మ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ధర్మ ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఒక దిక్కు ధర్మం అంటున్నారు, ఒక దిక్కు అధర్మ పాలన కూడా జరుగుతూ ఉంది, ఇది ఎంతవరకు సమంజసము అనేసి అడుగుతున్నాడు.
దిగ్ధర్మ నిర్ణయః కామం మునిభిః పరిదర్శితః ఏన కేనాప్యుపాయేన పుత్రోత్పాదన లక్షణః. ఇలా ఈ రకంగా అన్ని విషయాల గురించి అడుగుతూ ఉన్నాడన్నమాట. ఆయనకు చాలా సందేహాలు కలిగాయి. అప్పుడు వ్యాసుడు చెప్తున్నాడు, జనమేజయ మహారాజా, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు అతి మహత్తరమైన శ్రీ మహావిష్ణువు యొక్క కృష్ణుడి అవతారము, కృష్ణుని చరిత్రను నీకు చెబుతాను, తెలుసుకొని సందేహాలన్నిటికీ ఈ కథలో సమాధానాలు లభిస్తాయి అని చెప్పడం స్టార్ట్ చేశారు వ్యాసుల వారు. అయితే దానికంటే ముందు ఒక అద్భుతమైన దేవీ చరిత్ర కూడా ఉంది, దాన్ని మొదలు చెప్తాను. ఒకప్పుడు భూదేవి పాపభారాన్ని భరించలేక భయపడిపోయి దుఃఖిస్తూ దీనురాలై ఆమె తన రూపాన్ని ఎంత సుందరంగా ప్రకృతితో ఉన్న ఆమె రూపాన్ని భిన్నంగా ధరించి, అంటే ఆమె ప్రకృతికి విరుద్ధంగా ఆమె రూపాన్ని ధరించి దేవలోకానికి వెళ్ళింది. భూదేవి గురించి చెప్తున్నారు. శ్రీకృష్ణుడి కంటే ముందు జరిగిన విషయం చెప్తాను, అది విను అని చెప్తున్నాడు. అయితే అప్పుడు అక్కడ ఈమె యొక్క ఎక్కడికి వెళ్ళింది భూదేవి? దేవలోకానికి వెళ్ళింది ఇంద్రుడి దగ్గరికి. అప్పుడు ఈ ఇంద్రుడు ఈమె దీనావస్థను గమనించి, ఏమిటమ్మా నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, ఎవరు నిన్ను హింసించారు అంటే ఆమె ఎంతో సౌందర్యముతోటి విలసిల్లే ఆమె రూపము మొత్తం భిన్నంగా ఉంది. ఎలా అయితే మనం చూస్తామో అలా కాకుండా ఆమె ఏడుస్తూ దుఃఖానికి కుంగిపోయి ఎంతో బాధగా ఎవరి ద్వారానో హింసించబడితే ఎలా ఉంటారో అలా దేవలోకానికి ఇంద్రుడున్న దగ్గరికి వెళ్ళింది. ఇంద్రుడు ఆమె అవస్థను గమనించి, నీకు వచ్చిన భయం ఏమిటి, ఎందుకు నువ్వు దుఃఖిస్తున్నావు అని పలకరించాడు. అప్పుడు ఆ భూదేవి దుఃఖం ఆపుకోలేక, నన్ను ఏమి అడుగుతారు శచీపతి, ఇంద్రుడిని శచీపతి అంటారు, శచీదేవి యొక్క పతి అన్నమాట. దుఃఖం ఎందుకు అడుగుతున్నావు, తెలియక అడుగుతున్నావా లేకపోతే తెలిసే అడుగుతున్నావా? చూడు నేనెంత భారాన్ని మోస్తున్నానో, నన్ను ఎవరెవరు ఏలుతున్నారో నీవు గమనించలేదా అంటే ఆ సమయంలో ఆ భూమి మీద ఎవరెవరు రాజులు పాలన చేస్తున్నారు, ఆమె ఎలాంటి హింసలకు గురి అవుతుంది, ఆమె ఎంత బాధపడుతుంది అన్న విషయాన్ని చెప్తుందన్నమాట. నువ్వు తెలిసే అడుగుతున్నావా లేక తెలియక అడుగుతున్నావా, నా దీనావస్థను నువ్వు గమనించలేవా అని చెప్తుందన్నమాట. ఇక్కడ జరాసంధ, శిశుపాల, రుక్మి, కంస, నరక, శాల్వ, కేశి, ధేనుక, వత్సక ప్రభృతులు అంటే ఈ రాజులు వీళ్ళందరూ చెప్పడానికే పెద్ద రాజులే, కాకపోతే వీళ్ళకన్నీ ఒక్క సద్గుణం కూడా లేదు, అన్ని దుర్గుణాలే, సర్వధర్మ విహీనులు, ధర్మాన్ని వీళ్ళు కాపాడే వాళ్ళు కాదు, సకల దుర్గుణాలు ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళల్లో వీళ్ళకి పరస్పర విరోధులు, అంటే ఒకరంటే ఒకరికి పడదు. ఇలాంటి రాజులు పాలన చేస్తున్నారు భూమి మీద. ఇంతమంది ఉన్నారు, అందరూ మదోన్మత్తులు, పాపాచారులు. వీళ్ళు నిరంతరము ఎప్పుడు ఒకరితో ఒకరు యుద్ధాలు చేసుకుంటూ కలహించుకుంటూ ఉంటున్నారు. నన్ను దారుణంగా హింసిస్తున్నారు. నేను ఈ పాప భారాన్ని మోయలేని, ఇంకా ఏమి చెయ్యాలో, ఎవరిని శరణు వేడాలో తోచక నేను నీ దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నాను అని ఇంద్రుడితోటి భూదేవి చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఉపాయం ఉంటే చెబుతావని నీ దగ్గరికి వచ్చాను అని భూదేవి ఇంద్రుడితోటి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే ఇంకా ఏం చెప్తుంది, ఒక రోజు ఒక సమయంలో విష్ణుమూర్తి వరాహ అవతారము ధరించి నాకు చేసిన ఉపకారమే చాలా గొప్పదైనది అనుకున్నాను. విష్ణుమూర్తి ఆమెను కాపాడుతారు కదా భూదేవిని, ఆ విషయాన్ని గుర్తు చేస్తుందన్నమాట. అది ఎప్పుడు హిరణ్యాక్షుణ్ణి చంపడం కోసము, ఆయనను చంపడం కోసము, భూమి మీద భారాన్ని తగ్గించడం కోసము అక్కడ స్వామివారు వరాహ అవతారం ఎత్తుకుంటారు కదా, వరాహ అవతారం తీసుకొని అప్పుడు నన్ను కాపాడాడు. అది కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే అది ఉపకారం కాదు, అపకారం లాగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న దుఃఖం నుంచి నేను పెద్ద దుఃఖము తెచ్చుకున్నట్టుగా అయిపోయింది. అంటే ఇప్పుడు నేను ఇంకా ఎక్కువ బాధపడుతున్నాను అప్పటి బాధ కంటే. ఇప్పుడున్న రాజులు పాలన వాళ్ళది క్రూరంగా ఉంది, వాళ్ళొక దుర్గుణ పాలనను నేను భరించలేకపోతున్నాను. ఈ రకంగా చెప్తూ నేను అలాగే పాతాళంలో ఉంటే సుఖంగా ఉండేదాన్నేమో. ఆమె మొత్తం పాతాళంలోకి వెళ్ళిపోతుంది కదా, అలాగే ఉంటే నేను సంతోషంగా ఉండేదాన్నేమో. ఇప్పుడు నేను ఈ రాజులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ రాజులు ఈ పాపాత్ముల చేతుల్లో పడి ఇంత పీడను నేను అనుభవిస్తున్నాను. ఇది నా యొక్క దుర్దశ. ఇంద్ర, ఈ దుష్టుల భారాన్ని నేనింకా మోయలేను. 28వ కలియుగము ఇప్పుడు రాబోతుంది. ఈ పాప భారము ఇంకా పెరిగిపోతుంది. అప్పుడు ఎలాగూ మనమందరము రసాతలానికి పోక తప్పదు. అంటే 28వ కలియుగం వచ్చేసరికి అప్పుడు అందరూ పాతాళానికి వెళ్ళిపోతారు. ఈలోగా ఈ దుఃఖ సముద్రం నుంచి నన్ను గట్టెక్కించు, నా భారాన్ని తొలగించు. అంటే ఇప్పుడున్న ఈ రాజులు చేసే పెట్టే బాధలు నేను భరించలేకపోతున్నారు, వీళ్ళంతా దుర్మార్గమైన పాలన చేస్తున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను. నేను హిరణ్యాక్షుడు రాక్షసుడి సమయంలోనే పాతాళంలో వెళ్ళిపోయాను కదా, అప్పుడే బాగున్నాను. మహావిష్ణువు వచ్చి నన్ను పైకి తీసుకొచ్చి నన్ను ఇంకా నాకు అపకారం చేసినట్టుగా ఇప్పుడు అనిపిస్తుంది ఈ రాజుల పాలనలో, నన్ను ఉద్ధరించు, మళ్ళీ మనకు 28వ కలియుగం వచ్చే వరకైనా నన్ను ఇప్పుడు కాపాడండి అనేసి ఆమె వేడుకుంటుందన్నమాట. తస్మాత్వం దేవదేవేశ దుఃఖరూపార్జవస్య చ పారదో భవ భారం మే హరాపాదౌ నమామి తే. ఈ రకంగా దయనీయంగా ఆ భూదేవి ఇంద్రుణ్ణి అభ్యర్థిస్తూ ఉంటుంది. అప్పుడు ఆయన ఎంతగానో బాధపడి ఒక మాట చెప్పడం జరుగుతుంది ఇంద్రుడు, అమ్మా నేనైతే నీ బాధను తీర్చలేను, బ్రహ్మదేవుడికొక్కడికే ఇది సాధ్యమవుతుంది, కాబట్టి మనము ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనను శరణు వేడుదాము అని చెప్పేసి భూదేవిని బ్రహ్మదేవుడి దగ్గరికి ఇంద్రుడు మిగిలిన దేవతలందరూ కలిసి ఇంద్రలోకానికి వెళ్ళడం జరుగుతుంది. సారీ, ఇంద్రలోకం కాదు, బ్రహ్మ ఉన్న సత్యలోకానికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఆ చతుర్ముఖుడికి స్వాగతం పలికి ఆమె తన దుఃఖాన్ని మొత్తము చెప్పడానికి అక్కడ రెడీగా ఉంటుందన్నమాట. భూదేవి ఇక్కడ బ్రహ్మదేవుడితోటి తన దుఃఖము చెప్పడానికి రెడీగా ఉంది. ఇప్పుడు కలికాలం రాబోతుంది, చాలా భయంగా ఉంది, ప్రజలంతా పాపాచారులైపోతున్నారు, పాలకులు కూడా వాళ్ళ పాలనలో దుర్మార్గమైన పాలనను కొనసాగిస్తున్నారు, ప్రతి ఒక్కరూ పరస్పర విరోధులవుతున్నారు, ఒకరి అంటే ఒకరికి పడటం లేదు, మొత్తం అందరూ రాక్షసులుగా మారిపోతున్నారు, అన్ని దొంగ పనులే చేస్తున్నారు. ఇలాంటి లక్షణాలు ఇప్పుడు ప్రస్ఫుటంగా అంటే ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. కాబట్టి నాకు భారం పెరిగిపోయింది, నేను మోయలేకపోతున్నాను. ఒక్కొక్కరికి ఎంతెంత సైన్యం అని అంటే ఒక్కొక్క రాజు ఆయన అంటే ఇంతమంది దుర్మార్గమైన రాజులు ఉన్నారు కదా, వాళ్ళ సైన్యము వాళ్ళ భూభారము అదంతా నేను మోయలేకపోతున్నాను, కాబట్టి వీళ్ళందరినీ సంహరించండి, ఇందుకోసమే నేను మీ దర్శనానికి వచ్చాను అనేసి ఇక్కడ భూదేవి చెప్పడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్తాడు, ఇది నా వల్ల కూడా అయ్యే పని కాదు, జనార్దనుడే సమర్థుడు. జనార్దనుడు అంటే ఇక్కడ శ్రీ మహావిష్ణువే సమర్థుడు, నేను వస్తాను, మనందరం కలిసి ఆ మహావిష్ణువుని అభ్యర్థిద్దాము అనేసి మళ్ళీ ఇక్కడ బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఇతర దేవతలు, భూదేవి వీళ్ళందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళిపోయి అక్కడ శ్రీ మహావిష్ణువుని స్తుతించడానికి వాళ్ళు బయలుదేరడం జరుగుతుంది. సహస్రశీర్షా త్వమస్సి సహస్రాక్షాః సహస్రపాత్ త్వం వేద పురుషః పూర్వం దేవదేవః సనాతనః. ఇప్పుడు ఇక్కడ అందరూ బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఇతర దేవతలు వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఎవరిని? శ్రీ మహావిష్ణువుని స్తుతిస్తున్నారు. ఓ మధుసూదన, నువ్వు సహస్ర శీర్షుడవు అంటే వేల తలలు ఉన్న దేవుడివి, సహస్రాక్షకుడవు అంటే వేల కన్నులున్న వాడివి, సహస్ర పాదుడవు అంటే వేయి పాదాలున్న వాడివి. అంటే ఆయన ఒక విష్ణు విశ్వరూపం ఎలా ఉంటుందో అలా కీర్తిస్తున్నారన్నమాట. ఆ రూపంలో సకల దేవతలు ఉంటారు కదా, వేల దేవతలు ఉంటారు. కాబట్టి ఆయనను నువ్వు వేద పురుషుడివి, దేవదేవుడవు, నువ్వు సనాతన దైవానివి, భూత భవిష్యత్తు వర్తమానాలన్నీ నీకు అన్నీ స్పష్టంగా తెలుసు, అన్నీ నీకు అన్నీ నువ్వు తెలిసిన వాడివి, మాకందరికీ నువ్వు అమరత్వాన్ని ప్రసాదించావు, అమృతాన్ని ప్రసాదించిన వాడివి. నువ్వు ఎంతటి మహిమాన్వితుడో ఎవరు కూడా తెలుసుకోలేరు, ఎవరు కూడా నీ తత్వాన్ని గ్రహించలేవు. నువ్వు జగతికే రక్షకుడవు, నువ్వే భక్షకుడవు, నువ్వే జగత్తుకి ప్రభువు నువ్వే అని ఈ రకంగా మొత్తం అక్కడ ఉన్న దేవతలు, బ్రహ్మ మరియు ఇంద్రుడు, ఇతర దేవతలు, భూదేవి వీళ్ళందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని స్తుతించడము మొదలుపెట్టారు. ఇక్కడ భూదేవి పక్షాన బ్రహ్మదేవుడుండి ఆయన మాట్లాడడం జరుగుతుంది. దయానిధి, ఇక్కడ శ్రీ మహావిష్ణువుని ఆయన వేడుకుంటున్నాడు. దయానిధి, ఇప్పుడు కలియుగం రాబోతుంది కనుక నువ్వు ఈ ద్వాపరాంతంలో, ద్వాపర యుగం గడుస్తుంది అప్పుడు ద్వాపర యుగంలో ఈ అంతములో నువ్వు ఈ భూలోకములో మళ్ళీ అవతరించి దుష్టులనందరినీ సంహరించి భూభారాన్ని తగ్గించు స్వామి. ఇదే ఆ భూదేవి యొక్క ఆవేదన. ఆమె ఆవేదనను తీర్చి మమ్మల్ని అందరినీ కాపాడు, ఈ సకల భూమండలాన్ని కాపాడు అనేసి ఇక్కడ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ప్రత్యేకంగా స్తుతించడము జరిగింది. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే
నమః.
నమస్కారాలు.
నమస్కారాలు.
మేడం, ఉమా సుందరి మేడం నమస్కారం మేడం, బాగున్నారా?
సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు.
ఆత్మ ప్రణామాలు.
మీకు కూడా ఆత్మ ప్రణామాలు మేడం.
శుభ సాయంత్రం.
శుభ సాయంత్రం.
అమ్మవారిని సంతోష పెట్టండి ఈరోజు.
ఏకాదశి.
ఏకాదశి. అవును. ఈరోజు శివుడిని, శ్రీ మహావిష్ణువుని ఇద్దరిని.
ఓకే మేడం, మీ దగ్గర రెడీగా ఉంటే పాడండి, వింటాం.
నేను ఆల్రెడీ పాడేశాను మ్యామ్, మీరే పాడాలి మ్యామ్. చెప్పండి మ్యామ్.
నమస్తే అందరికీ, గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు.
నమస్కారం మేడం. మీరు చాలా బిజీగా ఉన్నట్టున్నారు.
ఆ?
నమస్తే.
బిజీగా ఉన్నట్టున్నారు అంటున్నారు.
నమస్తే మేడం.
నమస్తే అందరికీ.
నమస్తే.
ఏం పాడాలి ఇప్పుడు? పాట పాడాలా?
పాట పాడాలి.
అమ్మవారి పాట మేడం.
అయిపోయిందా?
అమ్మవారి మీద పాట పాడాలి. నాగరత్న మేడం పాడండి.
అమ్మవారి పాటనా? సువర్ణ మేడం పాడతారు, మంచిగా పాడతారు.
ఎవరు మేడం?
లేదు లేదు, పాడండి.
సువర్ణ మేడం.
లేదు, పాడండి.
సరే, ఎవరో
ఉమాసుందరి మేడం పాడతారు.
సరే
సూపర్.
పాడండి.
సరేలేండి మేడం, నేనే పాడతాను అయితే.
సరే పాడండి.
జయము హిమగిరి మణి కిరీట, జయము సింహల పాదపీఠ, జయము విజయాంకిత లలాట, జయము ప్రియ జననీ, జయము ప్రియ జననీ. జయము హిమగిరి మణి కిరీట, జయము సింహల పాదపీఠ, జయము విజయాంకిత లలాట, జయము ప్రియ జననీ, జయము ప్రియ జననీ. జ్ఞానధాత్రి వివేదధాత్రివి పేద పాలిట అన్నపూర్ణవు, జ్ఞానదాత్రి వివేదదాత్రి పేద పాలిట అన్నపూర్ణవు, వీరరాణ్యవు లేదు నీకిక పారతంచమ్మో పారతంచమ్మో. జయము హిమగిరి మణి కిరీట, జయము సింహల పాదపీఠ, జయము విజయాంకిత లలాట, జయము ప్రియ జననీ, జయము ప్రియ జననీ.
అది త్రివర్ణ ధ్వజ పటాంచల పవన భరితో చరితమయ్యెను. అది త్రివర్ణ ధ్వజ పటాంచల పవన భరితో చరితమయ్యెను. వదల జయ సంకారమమ్ము నిదుర మేల్కొనుమా, నిదుర మేల్కొనుమా. జయము హిమగిరి మణి కిరీట, జయము సింహల పాదపీఠ, జయము విజయాంకిత లలాట, జయము ప్రియ జననీ, జయము ప్రియ జననీ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. చాలా బాగుంది మేడం.
బాగా పాడారు.
Okay madam.
Suvarna ma'am.
Madam
చెప్పండి. సెషన్ ఎండ్ చేసుకుందామా?
సెషన్ ఎండ్ చేసుకుందామా మేడం?
అలాగే. ఓకే, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.